పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఎన్టీఆర్ 29వ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించిన తెలుగుదేశం పార్టీ నేతలు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నరసరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు, రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ కార్పొరేషన్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, రాష్ట్ర డాక్టర్స్ సెల్ ఉపాధ్యక్షులు కడియాల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కొట్టా కిరణ్, రాష్ట్ర కార్యదర్శి వేల్పుల సింహాద్రి యాదవ్, రాష్ట్ర తెలుగు రైతు అధికార ప్రతినిధి గొట్టిపాటి జనార్దన్ బాబు, రాష్ట్ర SC corporation director Talluri Ravikumar, TDP senior నాయకులు వాసిరెడ్డి రవి, మీరావలి, కపిలవాయి విజయ్ కుమార్, శాఖమూరి రామ్మూర్తి, కనుమూరు లక్ష్మి, శారద, నాగజ్యోతి తదితరులు పాల్గొన్నారు.